ఫోటో ఇచ్చావా? దీన్ని కత్తి కళ్యాణ్ అన్న సంపాదకత్వంలో పోరు దండోరా 30 ఏళ్ల దండోరా ఉద్యమం రిజల్ట్ వచ్చిన తర్వాత కళ్యాణ్ అన్న ఎంతో శ్రమ కోర్చి ఈ పుస్తకాన్ని బయటికి తెచ్చారు. కత్తి కళ్యాణ్ అన్న సంపాదకత్వంలో పోరు దండోరా ఆవిష్కరణ నాగార్జున విశ్వవిద్యాలయంలో ఎంఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, ఎంఈఎఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి కళ్యాణ్ అన్నను రెండు మాటలు చెప్పవలసిందిగా, తర్వాత కేంద్ర సాహిత్య యువ పురస్కార అవార్డు గ్రహీత పసునూరు రవీందర్ ఒక పాటతోటి ఇది ముగిస్తుంది.
ఆవిష్కర్త కూడా సార్ ఒక 2 నిమిషాలు మాట్లాడతారు. ఓకే అన్న కళ్యాణ్ ఆవిష్కర్త మాట్లాడతారు.
ముందు ఆవిష్కర్త డాక్టర్ రత్నాకర్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మరి మిత్రులు, సాహిత్య ప్రియులు, దండోరాకి కర్త కర్మ క్రియ, దండోరా వ్యవస్థాపకుల్లో ముఖ్య వ్యక్తి అయినటువంటి శ్రీ కత్తి కళ్యాణ్ గారు రాసినటువంటి పోరు దండోరా పుస్తకాన్ని ఈరోజు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ముఖద్వారం దగ్గర నా చేతుల మీదుగా ఆవిష్కరించుకోవటం నేను చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి కళ్యాణ్ గారి యొక్క స్పందన, మరి సమాజం మీద అతని యొక్క స్పందన చూస్తుంటే అతను రాసే కవితలు కానీ, పత్రికల్లో వస్తున్న అతని యొక్క వ్యాసాలు కానీ చదివినప్పుడు ఒక అణగారిన వర్గాల యొక్క వేదనను కానీ, ఆ తిరుగుబాటుతనం, ఆ వేదనకు మనం ఎలా తిరుగుబాటు చేసి మనం హక్కులు సాధించుకోవాలనే ఒక ఉద్దేశాన్ని ఎప్పుడు కూడా వ్యక్తపరుస్తూ ఉంటారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మరి నాగార్జున విశ్వవిద్యాలయంలో ఈ పోరు దండోరా బాటని మనం ఆవిష్కరించడం మనందరం గర్వించాల్సిన విషయం. ఈ సందర్భంగా ఆయనకు నేను కృతజ్ఞతలను, ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.
Thank you అన్న. ఈ పోరు దండోరాని 30 ఏళ్ల ఉద్యమ చరిత్రను మొత్తాన్ని రికార్డ్ చేయడం జరిగింది. దీన్ని తీసుకురావడంలో ఆ ఉద్దేశం ఏంటి అనేది కళ్యాణ్ గారు వివరిస్తారు.
మిత్రులందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మన సారు ఈరోజు సెమినార్ డైరెక్టర్ గారు పిజే రత్నాకర్ గారు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించినందుకు, ఇక్కడ అందరినీ కోఆర్డినేట్ చేసినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు. అంటే మనం 30 సంవత్సరాల ఉద్యమం, దండోరా ఉద్యమం పెద్ద ఎత్తున నడిచింది. దానికి అనుబంధంగా సాహిత్యం అంత పెద్ద ఎత్తున రావాల్సిన అవసరం ఉంది. అంటే అసలు రాలేదని కాదు, కానీ కొన్ని సందర్భాల్లో వచ్చింది. అప్పట్లో సెంట్రల్ యూనివర్సిటీలో మేమే మాదిగ చైతన్యం అని చెప్పి 25 మంది రాసినటువంటి కవుల ఒక పుస్తకాన్ని అప్పుడు తీసుకొచ్చాం. ఆ తర్వాత దానికి ఇన్స్పైర్ అయ్యి చాలామంది ఆ పుస్తకాలు తీసుకొచ్చారు. అయితే ఒక సిస్టమేటిక్ పద్ధతిలో ఆ చరిత్ర మొత్తాన్ని నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో వ్యాసాలు వచ్చినాయి. మరీ ముఖ్యంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత వివిధ పత్రికలు, పాపులర్ పత్రికలన్నీ కూడా ఎడిటోరియల్స్ రాసినాయి. అందులో బీబీసీ కృష్ణమాదిగ గారి గురించి ప్రత్యేకమైనటువంటి ఆ వ్యాసం రాయటం జరిగింది. దీనికి మద్దతు ప్రకటిస్తా గతంలో బాలగోపాల్ దాదాపు ఒక 25 పేజీల వ్యాసం రాశాడు. అది ఈ మాదిగ దండోరాకి ఎంతో చేయూతనిచ్చింది. ఎన్నో పాయింట్స్ కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అప్పుడు అక్కడ న్యాయస్థానం వారు కోట్ చేయటం జరిగింది బాలగోపాల్ని. అందుకనే మనం ఈ పుస్తకం కవర్ పేజీ వెనక కవర్ పేజీ మీద బాలగోపాల్ని ఫోటోతో సహా ఆయన ఇచ్చినటువంటి ఒక నినాదం దీని మీద వేయడం జరిగింది. మరీ ముఖ్యంగా దీనిలో చాలా వ్యాసాలు ఉన్నాయి. మన పసునూరి రవీందర్, కాకాని సుధాకర్, ఇంకా అనేక మంది రాసినటువంటి వ్యాసాలు ఉన్నాయి. చాలా వ్యాసాలు మిస్ అయినాయి. మనం 1,00,000 డప్పుల ప్రోగ్రాంకి హడావుడిగా చేయడం జరిగింది. కొన్ని వ్యాసాలు రావాల్సింది ఉంది ఇంకా. ఇది రివైజ్డ్ ఎడిషన్లో ఆ వ్యాసాలను కూడా పొందుపరిచి ఒక సమగ్రమైనటువంటి గ్రంథంగా, అంటే జడ్జిమెంట్ వచ్చిన తర్వాత రకరకాల ఒపీనియన్సు, పెద్ద పాపులర్ కాలమిస్టులు రాసినటువంటి వ్యాసాలు అవన్నీ ఈ దండోరా దానికి ఉద్యమానికి మద్దతుగా రాసినటువంటి వ్యాసాలు ఉన్నాయి ఇందులో ముఖ్యంగా. అవి మీరందరూ తప్పకుండా చదవాలని కోరుకుంటున్నాను. ఇందులో ఇంకా మన పసునూరి రవీంద్ర ఫ్రెష్గా రాసినటువంటి వ్యాసం, కవిత ఉన్నాయి. ఇంకా అనేక మంది రాసినటువంటి వ్యాసాలు ఉన్నాయి. కాబట్టి అందరూ చదివి తప్పకుండా మీరు కూడా మీ కాంట్రిబ్యూషన్ దండోరా ఉద్యమానికి సాహిత్యం రూపంలో తీసుకురావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
Thank you అన్న, thank you very much. ఈ పుస్తకం పరిశోధకులకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పుస్తకాల్లో మంచి వ్యాసం, కవిత రాసినటువంటి మన కేంద్ర సాహిత్య యువ పురస్కార అవార్డు గ్రహీత, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా పుస్తక రచయిత, ఒంటరి యుద్ధ భూమి అని చెప్పేసి యుద్ధం చేస్తూనే ఉన్నటువంటి మన యువ డాక్టర్ పసునూరి రవీందర్ను ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా.
Thank you friends, అందరికీ జై భీమ్, జై మాదిగా. ఇవాళ నాగార్జున యూనివర్సిటీలో చాలా హిస్టారికల్ డే అని చెప్పాలి. ఒకవైపు చరిత్రలో విస్మరించబడ్డటువంటి మహానేత జగ్జీవన్ రామ్ గారి గురించి ప్రొఫెసర్ పీజే రత్నాకర్ సార్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు ఒక హిస్టారికల్ సెమినార్ జరగడం ఒక సంతోషకరమైన విషయం అయితే, మరొక వైపు 30 ఏళ్ల దండోరా ఉద్యమం మీద చాలా విలువైనటువంటి డాక్యుమెంటేషన్ పోరు దండోరా అనేటటువంటి ఈ పుస్తకాన్ని అన్న కత్తి కళ్యాణ్ గారి సంపాదకత్వంలో తీసుకురావడం అనేది చాలా చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఇందులో చాలా విలువైనటువంటి వ్యాసాలు ఉన్నాయి. ఇంతకుముందే డాక్టర్ కాకాని సుధాకర్ అన్న గారు చెప్పినట్టు ఈ పుస్తకము పరిశోధకులకి, స్కాలర్లకి చాలా వరకు ఉపయోగపడేటటువంటి పుస్తకము. దళితులే కాదు, దళితేతరులు కూడా వర్గీకరణ ఉద్యమం ఎట్లా కొనసాగింది, ఎట్లా ఇవాళ వర్గీకరణ సాధించుకున్నారు అని రేపటి తరాలు తెలుసుకోవాలంటే ఇది ఒక డాక్యుమెంటేషన్గా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఒక చిన్న పాటని పాడి వినిపిస్తాను. చిర్రాసిటికేన మీద నేను డప్పునై మోగుతుంటా, ఈ దేశమూలవాసి నేనై మీ అందరినీ సాదుతుంటా. సిర్రా సిటికేన మీద నేను డప్పునై మోగుతుంటా, ఈ దేశమూలవాసి నేనై మీ అందరినీ సాదుతుంటా. మాదిగా నా పేరు జంబు ద్వీపమే నా ఊరు, మాదిగా నా పేరు జంబు ద్వీపమే నా ఊరు. ఆత్మగౌరవం నా శ్వాస, రాజ్యాధికారమే నా ఆశ. సిర్రా చిటికెన మీద నేను డప్పునై మోగుతుంటా, ఈ దేశ మూలవాసి నేనై మీ అందరినీ సాదుతుంటా. సింధు లోయలో చిందిన నా నెత్తురే జీవనదులు, ఏళ్ళ తరబడి పేర్చిన నీడనిచ్చే గుండె గదులు. నా చెమట సుక్కల వాళ్ళే ఈ దేశ పునాది రాళ్ళు, నా తొండం బొక్కెన లేకుంటే మీ అందరివి కాలే కడుపులు. సిర్రా సిటికెన మీద నేను డప్పునై మోగుతుంటా, ఈ దేశ మూలవాసి నేనై మీ అందరినీ సాదుతుంటా. మాదిగా నా పేరు జంబు ద్వీపమే నా ఊరు, మాదిగా నా పేరు జంబు ద్వీపమే నా ఊరు. ఆత్మగౌరవం నా శ్వాస, రాజ్యాధికారమే నా ఆశ. సిర్రా సిటికెన మీద నేను డప్పునై మోగుతుంటా, ఈ దేశ మూలవాసి నేనై మీ అందరినీ సాదుతుంటా. జోహార్ మాదిగ అమర వీరులకి, జోహార్ మాదిగ అమర వీరులకి, జోహార్ మాదిగ అమర వీరులకి.
జోహార్ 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 జోహార్. Thank you, thank you very much అందరికీ.
ఈ పుస్తకం ఇందులోనే నెంబర్ ఉంది. ఇంకా మిత్రులందరికీ ఎవరికన్నా కావాల్సినటువంటి వాళ్ళకి ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఇది 300 రూపాయలు, కానీ 200 రూపాయలకే అక్కడి నుంచి సంపాదకుడు పంపిస్తాడు.
ఒక మాట, పుస్తకాలు ఎవరు కూడా ఫ్రీగా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ పుస్తకం రావడానికి ఆ రచయిత ఎంత కష్టపడ్డాడో మనం ఆలోచించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు మన బాధ్యతగా 200 రూపాయలు దీంట్లో ఉన్న నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే చేద్దాం. అది మర్చిపోకండి తప్పకుండా.
అది తర్వాత, ఇప్పుడు కాదు,
తర్వాత అయినా
ఇవి అవసరం.
ఇవి కూడా అవసరం.
ఇంకెవరికన్నా కావాలనుకుంటే మాత్రం చేయండి.
తప్పకుండా. Thank you.
Thank you, thank you very much అన్న.
Thank you అమ్మా, hearty congratulation, hearty congratulation, hearty congratulation.
Thank you అన్న మీకు.
రేపు పేపర్లో ప్రజెంట్ చేయాలా? పొద్దున 10 కల్లా వచ్చేసేయండి.
మార్నింగ్ మళ్ళీ అందరు 10 కల్లా ఉండాలా మన బస్ స్టాండ్లో.
ఏంది?